Hi friends, welcome back to all for you S V Rao channel. మీరు ఫస్ట్ టైము నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే రెగ్యులర్గా కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. నాకు చాలామంది వెలిమల్లో ఉన్న ప్రాజెక్ట్స్ని ఎక్స్ప్లోర్ చేయండి అని చెప్పి కామెంట్స్లో పెట్టారు ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో. ఈరోజు నేను వెలిమల్లో ఉన్న ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్టు ప్రాస్పారిటీ హోమ్స్ వారి ఏకం ప్రాజెక్ట్తో మీ ముందుకు వచ్చాను.
గూగుల్ మ్యాప్లో మనం ఇప్పుడు చూద్దాము ప్రాస్పారిటీ హోమ్స్ వాళ్ళ ఏకం ప్రాజెక్టు ఎక్కడుంది అనేది. ఇక్కడ బ్లూ కలర్ లైన్ చూపిస్తున్నాను కదా, ఈ blue colour road radial road seven. ఈ రేడియ radial road seven exit two దగ్గరకు వస్తుంది. ఈ రోడ్డు మీద myhome Ankura, myhome tridasa, myhome vipina projects ఉన్నాయి. ఈ రేడియల్ రోడ్డు కంటిన్యూ అయితే దీన్ని రేడియల్ రోడ్ సెవెన్ ఎక్స్టెన్షన్ అంటారు. ఇది మోకిలాకి వెళ్తుంది. ఇక్కడ ఎగ్జిట్ టూ దగ్గర నుంచి సర్వీస్ రోడ్లో టువర్డ్స్ వెస్ట్ మనం ఒక one point four kilometres travel చేస్తే లెఫ్ట్ సైడ్ ఫస్ట్ లెఫ్ట్ అనమాట, వెలిమెల వెళ్ళడానికి ఎంట్రన్స్ కనిపిస్తుంది. ఈ వెలిమెల రోడ్డు ఎంట్రన్స్లోనే లెఫ్ట్ సైడ్ కార్నర్లో ఈ ప్రాజెక్ట్ ఉందండి. ఈ గ్రీన్ కలర్ బార్డర్స్ ఉన్నది ఫైవ్ ఏకర్స్ ల్యాండ్. ఇది ప్రాస్పారిటీ హోమ్స్ వాళ్ళ ఏకం ప్రాజెక్ట్. ఇది first sustainable homes in Hyderabad అని చెప్పి క్లెయిమ్ చేస్తున్నారు. డీటెయిల్స్ మనం చూద్దాం వీడియోలో.
ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్లోకి వెళ్తే ఇది ప్రాస్పారిటీ హోమ్స్ వారిది ఏకం ప్రాజెక్టు. ఇది అపార్ట్మెంట్ ప్రాజెక్టు, ఫైవ్ ఏకర్స్లో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఫైవ్ టవర్స్ ఉన్నాయి, two basements, two podium parkings, twelve floors. అన్నీ కూడా three B H K apartments, sixteen fifty S F T నుంచి twenty one ninety six S F T వరకు ఉన్నాయి. Thirty five thousand square feet of club house. Total number of units వచ్చేసి four sixty eight. Base price sixty one ninety nine అంటే six thousand one ninety nine per S F T చెప్తున్నారు. సిక్స్టీ ప్లస్ ప్రీమియం ఎమ్యూనిటీస్ అని చెప్పి లిస్ట్ అవుట్ చేశారు. ఇంపార్టెంట్ ఫీచర్ ఏంటంటే టెంపరేచర్ కంట్రోల్ స్విమ్మింగ్ పూల్ ఉంది. తర్వాత గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి ఫోర్త్ లెవెల్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ ఫ్లాట్స్ డెన్సిటీ కూడా చాలా తక్కువ ఉన్నాయి, ninety three flats per acre. Five టవర్స్లో only tower two, tower three, tower ఫోర్కి మాత్రం బుకింగ్స్ ఓపెన్ చేశారు. ఈ ప్రాజెక్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ నుండి ఈక్వి డిస్టెంట్లో త్రీ డైరెక్షన్స్లో త్రీ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. Meru international school, Gaudium international school, Samishti international school. అట్లాగే O R R exit two just one point four kilometres distance.
ఈ project hundred feet O R R service రోడ్డుకిను వెలిమలకి వెళ్ళే సిక్స్టీ ఫీట్ రోడ్ కార్నర్లో ఉంది. లొకేషన్ వైజ్ చాలా బాగుంది. ఎమ్యూనిటీస్ని బట్టి చూస్తే reasonable price అని అనిపిస్తుంది. ఈ వీడియోలో ఫ్లోర్ ప్లాన్స్ కూడా ప్రజెంట్ చేశాను. మీరు వీడియోని పాజ్ చేసి ఫ్లోర్ ప్లాను ఈచ్ టవర్లో ఎలా ఉంది, ఎన్ని ఫ్లాట్స్ ఉన్నాయి చూడొచ్చు మీరు. అన్నీ కూడా three BHK apartments. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share this video. Thanks for watching this video. Next వీడియోలో villa projects, apartment projects వెలిమెలలో ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఎక్స్ప్లోర్ చేద్దాం. Thank you.